అది అది రసం ద కిందికి
ఉమ్, ఉమ్, ఉమ్,
రసం కింద పెట్టండి
చికెన్ పైన పెట్టు.
ఉమ్. అన్నీ పెడతా గోంగూర కూడా పెట్టమా పెడతా
బాగుంది ఇప్పుడు
ఉమ్.
ఉమ్.
అక్క పచ్చడి బాగుందా చికెన్ బాగుందా
చికెన్ నచ్చింది నాకు
చికెన్ బాగుంది ఉమ్.
ఆహా.
నాకైతే చికెన్ నచ్చింది ఉమ్.
ఉహు.
చట్నీ కూడా బాగుంది గోంగూర
ఉహు.
ఉమ్,
బాగుంది
నేను చికెన్ వేసుకో
గోంగూర బాగుంది ఉమ్, వేసుకుంటా వేసుకుంటా.
వేసి కాని ఆ పిల్లది
ఉమ్.
ఉమ్, అక్క బాగా నచ్చింది
అక్క బాగా నచ్చింది సూపర్ అరే ఏం కాదు ఆశ
నేను కాని రావద్దు నాన్న మీరందరూ కాని రావాలి
నీ తలకాయ వరకు
బాగా
పట్టుకో పట్టుకో. అంతే అంతే
సిద్ధయ్య కూడా తీ. పోయి
ఏంది వేసేవి
ఏం
మా తల్లికి కొడుకుది
తీస్తున్నాను మమ్మీ. ఆ, పెట్టత్తయ్య నోట్లో పెట్టు.
ఉమ్.
ఏ వద్దులేమ్మా
ఆ, నోట్లో పెట్టుకుంటుండు.
ఉమ్.
ఉమ్, పెట్టు. ఆ, మీరు పెట్టండి. మా నమ్ములుతుంటావు. అందరు ఒకసారి నోట్లో పెట్టుకోవాలా? ఆ?
ఆ, జాయింట్ వచ్చింది సిద్ధయ్య కూడా
ఆ, జాలి వేసిన చిన్నది
అంటే రెండు నీకే వచ్చినాయా నువ్వు వేసుకున్నావా ఉం?
ఒకటే
ఒకటి నాకు వచ్చింది సిద్ధేకి వేసిన ఆ.
ఆ.
ఆశకు తినానా
చూస్తున్నా
పచ్చడి గోంగూర రసం
ఉమ్.
పెరుగు ఉప్పు
పెరుగు ఉప్పు
పె- పెరుగు పెట్టలేదే.
పెరుగు
ఉంది ఏదో పెరుగు నా పెరుగు ఉప్పు
పోయలా
పెరుగు ఉప్పు
టీవీ.
వేసుకోండి.
వేసుకుంటా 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 తింటూ తింటూ.
ఉమ్, అది.